Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యోహాను సువార్త 21వ అధ్యాయము 17వ వచన భాగాన్ని చదువుకుందాం. యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా? చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో పరమతండ్రైనటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఓ చక్కటి విషయాన్ని అడుగుతూ ఉన్నాడు. ఆయన అడుగుతున్న మాట ఏమిటంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని సీమోను పేతురును అడుగుతున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, పునరుద్ధారుడైనటువంటి క్రీస్తు ఆయన ఆ రోజు అడిగాడు, అది అయిపోయింది. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను లేక నన్ను లేక మనల్ని అడుగుతున్న మాట ఏమిటంటే, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడుగుతున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని అనడానికి ఎన్నో ఆనవాలు ఉన్నాయి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పడానికి ఎన్నో రుజువులు ఉన్నాయి. దాని గల కారణాలు, దాని గల రుజువులు పరిశుద్ధ గ్రంథములో అనేక ప్రవచనాలు వ్రాయబడ్డాయి. ఆ ప్రవచనాల నెరవేర్పులు జరిగాయి. ఆ ప్రవచనాల నెరవేర్పు ప్రకారంగా మనుష్య కుమారుడు భూమి మీదికి మనుష్య అవతారం ఎత్తి కన్యక గర్భమున మరియ తల్లి గర్భములో ఆయన జన్మించినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన జన్మించడమే కాకుండా ప్రియులారా, మనందరి కొరకు మనందరి పాపశాప దోషములు ఆయన మీద వేసుకుని ఆయన కొరడా దెబ్బలు తిని తన రక్తాన్ని ధారపోసి ఆయన మనందరి కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడని రుజువులు ఉన్నాయి, ఆనవాలు ఉన్నాయి. అన్ని స్పష్టముగా మన కళ్ళకు అద్దినట్లుగా చరిత్ర ఉంది. ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు చేసిన త్యాగమును మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు నీవు లేక నేను లేక మనం ఆయనను ప్రేమిస్తున్నాం అనడానికి ఏమిటి ఆనవాళ్ళు ఉన్నాయి? ఏమి రుజువు ఉంది? ఏమి రుజువులు ఉన్నాయి? మనం ఆయనను ప్రేమిస్తున్నాడు అనడానికి మనం రుజువు ఏమిటి? ఆ రుజువు మనం కనపరుచుకోవాలి. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో అబ్రహామా, నీ కుమారుని నాకు ఇస్తావా అని అడిగాడు ఆయన. అయ్యా, నీకంటే నాకు ఏది ఎక్కువ లేదు, నేనెంతో నిన్ను ప్రేమిస్తున్నా, నీ ప్రేమ ముందు నా ప్రేమ ఎంతటిది, నీవు నా ఎడల చూపించిన ప్రేమను బట్టి నువ్వు ఏది అడిగినా నేను కాదనలేను, నా జ్యేష్ఠ కుమారుని అడుగుతున్నావు, నీకంటే నాకు ఎక్కువ కాదు ప్రభు అని ప్రభు మీద ఉన్న ప్రేమను బట్టి తన కుమారుని బలివ్వడానికి కూడా ఆయన వెనకకపోలేదు. అంతగా అబ్రహాము దేవుని ప్రేమించాడు.
అంతగా అబ్రహాము ఆయనను ప్రేమించాడు. ఆ విధంగానే పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఒక చక్కటి ఆలయం ఉంది. ఆ ఆలయానికి మంచి మంచి ఉద్యోగస్తులు వచ్చారు, వ్యాపారవేత్తలు వచ్చారు, మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగిన వారు వచ్చారు, లేమిలో ఉన్నవారు, బీదవాళ్ళు, విధవరాలు, చిన్నలు, పెద్దలు అందరూ వచ్చారు. ఆరాధన చక్కగా జరిగిందట. ఆరాధన జరిగిన తర్వాత కానుకలు వేసేటువంటి టైంలో ఎవరి స్తోమతను బట్టి వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో కొంత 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 వేస్తూ ఉన్నారట. కానీ ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఒక బీద విధవరాలు ఉన్నది. ఆమె తనకు కలిగినటువంటి దానిలో తనదని ఏమీ అనుకొనకుండగా ఉన్న ఆధారమంతయు ఆయనకు సమర్పించిందని లేఖనాల్లో మనం చూస్తున్నాం. తన దగ్గర ఎంత ఆధారమై ఉన్నదో ఆ ఆధారాన్ని బట్టి ఒక పూట బ్రతుకుతా కదా, ఒక పూట, ఒక దినము, ఒక నెల, ఒక వారము నేను గడుపుకుంటా కదా అని ఆలోచన చేయలేదు. ఈ నెల నా ఖర్చులకు కలిసి వస్తుంది కదా అని అనుకోలేదు ఆమె. ఎందుకనంటే దేవుని ప్రేమించింది. దేవుని ప్రేమించింది గనక ఆ దేవుని ప్రేమ ముందు ఆమెకున్న ఆధారము లెక్క చేయలేదు. ఆమెకున్న ఆధారము లెక్క చేయలేదు. లెక్క చేయకుండగా సమస్తమును దేవునికి ధారాళముగా ఇవ్వడానికి ముందుకొచ్చినట్లుగా, ఇచ్చినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ఆదిమ సంఘములో ఉన్న విశ్వాసులు, నిరుపేదలు, అందరూ ఉన్నవారు, లేనివారు, నిరుపేదలు, కడపేద స్థితిలో ఉన్నటువంటి వారు, వారు కలిగిన దానికంటే ఎక్కువగా ఆయన సేవ మహిమార్థమై ఆయన రాజ్య సువార్త ప్రకటించబడుట కొరకు, అనేకులకు బీదలకు అన్నదానములు వస్త్రదానములు చేయుట కొరకు వారు ఏం చేశారట? ఇండ్లను, భూములను, ఆస్తులను, వాళ్ళకున్న అన్ని వెండి బంగారములను సమస్తమును దేవుని కొరకు అర్పిస్తూ ఉన్నారట. ఎందుకయ్యా పొలం అమ్ముకున్నావంటే అమ్మాయి పెళ్లి చేయడానికనో, లేదంటే అప్పులు కట్టుకోవడానికనో, లేదంటే కార్లు కొనడానికనో, ఇల్లు కట్టుకోవడానికనో మనం ఇల్లు అమ్ముతూ ఉంటాం, భూములు అమ్ముతూ ఉంటాం. కానీ ప్రియులారా, హాస్పిటల్కి పెట్టడానికి మనము ఇలాంటి కార్యాలు చేస్తూ ఉంటాం. కానీ వాళ్ళు ఎందుకు అమ్మారు అని అంటే వాక్యం సెలవిస్తూ ఉన్నది, దేవుని సేవ జరగాల, దేవుని సేవ పరిచర్య బహుబలముగా కొనసాగాల, నా వంతుగా నేను దేవునికి ఏదైనా చేయగలుగుతాను అని చెప్పి వాళ్ళకు విలువైనవి ఏవైనా కూడా దేవుని ప్రేమ ముందు అవి అడ్డుపడలేదండి. దేవుని కంటే ఎక్కువ ఏవి వారికి కాలేదు, సమస్తమును వారికి ఇచ్చేశారు. చూడండి ప్రియులారా, ఒక పాపపు స్త్రీ ఉంది. ఆ పాపపు స్త్రీ దేవునికి దూరస్తురాలు, దేవుని నమ్మనటువంటిది, దేవుని ప్రేమను పొందనటువంటిది, దేవుని సంఘంలో చేర్చబడినటువంటిది, రక్షణ లేనటువంటిది, లోకం అనుభవిస్తున్నటువంటిది. ఒకానొక దినమున దేవుని సన్నిధికి ఆమె వచ్చినప్పుడట అక్కడ వ్రాయబడిన మాటలు ఏమిటంటే, ఇంత విలువైన అత్తరు వ్యర్థము చేసిందని వ్రాయబడింది.
ఇంత విలువైన అత్తరు, విలువైన అత్తరు, అది ఎంత విలువ ఉన్నదో దాన్ని వాళ్ళన్ని మాటలు బట్టి మనం చెప్పొచ్చు. కానీ అంత విలువైనది ఆమె ఏం చేసిందంటే ప్రభు పాదాల మీద పోసిందట. చూడండి ప్రియులారా, ఈరోజు నీకు విలువైనది అది ఉద్యోగం ఉందా, నీ సంతానం ఉందా, నీ ఆస్తిపాస్తులు ఉన్నాయా, నీ సమయం ఉందా, నీకు ఏవైతే ఉన్నాయో అవి దేవుని కంటే ఎక్కువ కాకూడదు. ఎందుకంటే నాకంటే ఎక్కువగా దేనినైనాను ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. అన్నదమ్ములనైనను, అక్కచెల్లెలనైనను, భార్యనైనను, భర్తనైనను, పిల్లలనైనను, ఉద్యోగంనైనను, ధనమునైనను, ఆస్తిపాస్తులను, దేనినైనను, నీ శరీర సౌందర్యమునైనను, దేనినైనను ఆయన కంటే ఎక్కువగా ప్రేమించావు అని అంటే నీవు ఆయన కృపకు పాత్రుడు కాదు. అందుకు అడుగుతున్నాడు దేవుడు, నీవు నన్ను ప్రేమించుచున్నావా? అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అనడానికి గుర్తేమి ఉంది నీ దగ్గర? ఆనవాళ్ళు ఏమున్నాయి? ఒక పూట ఉద్యోగానైనా వదులుకుంటావా? ఒక పూట అన్నం వదులుకుంటావా? ఒక పూట నిద్ర వదులుకుంటావా? దేవుని కొరకు ఏమి వదులుకుంటున్నావో ఆ వదులుకునేది దేనికోసం అంటే దేవుని మీద ఉన్న మక్కువ, దేవుని మీద ఉన్న ప్రేమ, దేవుని మీద ఉన్న ఆశ, దేవుని మీద ఉన్న నమ్మకం అది వ్యక్తపరుస్తుంది. ఈరోజు నాకు అన్నీ కావాలా, దేవుడు కావాలని అంటే దేవుడు దొరకడు బిడ్డ. ప్రేమైనటువంటి వారులారా, దేవుని ప్రేమను మనం పొందలేము, దేవుని ప్రేమ మనం అనుభవించలేము. కనుక ఈ నేటి ఉదయకాల సమయమందు నీకు ఆనవాలు ఉండాలా, గుర్తులు ఉండాలా. ఇదిగో నేను దేవుని ప్రేమిస్తూ ఉన్నాను, దాని కొరకు ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని నిందలు పడుతున్నా, ఎన్ని అవమానాలు పడుతున్నా, ఇంత త్యాగపూరితంగా నేను జీవిస్తున్నానే ఏదో ఒక ఆధారం నీకు కలిగి ఉండాలా. లోకంలో ఎన్నో ప్రేమలు ఉన్నాయి, ఎన్నో ప్రేమలు ఉన్నాయి. ఆ ప్రేమలలో కొన్ని ప్రేమలు వాళ్ళు ఏం చేస్తున్నారట, వారు ప్రేమించుకున్న దాన్ని బట్టి, వారు ఒకరు ఒకరు ఇష్టపడిన దాన్ని బట్టి ఆ ప్రేమలు వాళ్ళు సొంతం చేసుకొని లేనప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని వార్తల్లో మనం వింటుంటాం, చూస్తుంటాం. ఎందుకు? ఆ ప్రేమ పొందుకోలేదు, ఆ మనుషుల దగ్గర కాలేదట. మరి దేవుని ప్రేమ పొందుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? లోక ప్రేమకే వాళ్ళు అంత త్యాగాలు చేస్తున్నారే, మరి దేవుని ప్రేమించిన నువ్వు ఏం త్యాగం చేస్తున్నావు? దేవుని ప్రేమించినటువంటి నువ్వు ఏం త్యాగం చేస్తున్నావు? నీ ప్రేమకు గుర్తు ఆయనతో నువ్వు ఉండుట, నీ ప్రేమకు గుర్తు ఆయన సన్నిధిలో గడుపుట, నీ ప్రేమకు గుర్తు ఆయనతో సంభాషించుట, నీ ప్రేమకు గుర్తు సమస్తం పెంటతో సమానముగా ఆయన కొరకు ఎంచుకొనుట. ఏం చేస్తున్నావు ఈ ఉదయకాల సమయమందు? ఒకసారి నిన్ను నీవే ఆలోచించుకో. నీవు నన్ను ప్రేమిస్తున్నావని సూటిగా పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతుండగా నువ్వు సూటిగా జవాబు ఇవ్వాలా? అవును ప్రభువా, నిన్ను నమ్మిన నా కారణాన్ని బట్టి నేను సమస్తము వదులుకున్నాను, నేను సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నానని చెప్పే స్థాయికి నువ్వు రావాలా? అది ఆయనని ప్రేమించినట్లు అవుతుంది.
కనుక ఈ ఉదయకాల సమయం దేవుడు నిన్ను ఎలా ప్రేమించి నీ కొరకు ఏం చేశాడో, నువ్వు దేవుని ప్రేమించి దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావో ఆత్మ పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, వాస్తవముగా నిజముగా నిన్ను ప్రేమించేటువంటి వారి ముంటకు సాయం చేయమని క్రీస్తు పెట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.